ఏంటన్నా అంత ఆలోచిస్తున్నావు?
ఆ షర్మిల మన జగనన్న గురించి నిజాలని చెప్పి మన పార్టీని బ్యాడ్ చేస్తుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా?
మన పేటీఎం బ్యాచ్ కి ఆ షర్మిలని బూతులు తిట్టమని చెప్పు.
షర్మిలమ్మ జగన్ సొంత చెల్లెలు కదన్నా, బూతులు ఎలా తిట్టిస్తావు?
బూతులు తిట్టించమందే మన అన్నరా.
అవునా, సరే అయితే.
ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత తల్లి లేదు చెల్లి లేదు, అధికారం కోసం ఎవరినైనా బూతులు తిట్టించేయడమే. సొంత బాబాయ్నే. హలో, లండన్లో పేటీఎం కూడా ఉన్నాడుగా, ఆడికి పేటీఎం చేసి ఆ బూతులను తిట్టించేసాయి.
సరే అన్నా.
గాడిది, జాతక్కుది, ఆడ మేకప్ వేసుకున్న మొగోడు, ఇలాంటి వల్గర్ బూతులన్నీ స్క్రిప్ట్ లో ఉండాలా, అప్పుడే మా నాన్న హ్యాపీగా ఫీల్ అవుతాడు.
గాడిదది, అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ
అది గాడిద, అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ
మేకప్ వేసుకొని షర్మిల
మేకప్ వేసుకొని షర్మిల అని, షర్మిల అని ఇది చంద్రబాబు సంకనాకడానికి ఆడవేషం వేసుకొని వచ్చిన మగ ఇది.
అప్పుడే మా నాన్న హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయ్యో ఏంటమ్మా, ఏమైందమ్మా?
కాలేజ్లో ఎలా పడితే అలా మాట్లాడి ఏడిపిస్తున్నారు అన్నయ్య.
ఎవడు ఎవడాడు? రేయ్ నువ్వు వెళ్ళి మా అన్న చెల్లిని బూతులు తిట్టించేయి, నా చెల్లి ఎవడేది అన్నాడంట, వెళ్ళాడు అందు చూస్తా పద. ఎవడాడు?
ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు, ఏ చెయ్యి ఆపదనా.